హాయ్ ఫ్రెండ్స్, శుభోదయం. హిందూ బంధువులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున దీపావళి శుభాకాంక్షలు అండి. మీరు దయచేసి టపాకాయలు కాల్చే సమయంలో కాటన్ దుస్తులు వేయండి పిల్లలకి. మీరు కూడా కాటన్ దుస్తులు వేసుకోండి. ఎందుకంటే పొరపాటున అది పేలి ఎగిరొచ్చి మన పైన పడ్డా కానీ ప్రమాదం జరగకుండా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మీరు బైకులు, కార్లు పెట్టే ప్లేస్లలో కూడా మీరు టపాకాయలు కాల్చొద్దండి. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కరోజు వచ్చే దీపావళి రోజు మనము ఆనందంగా సంతోషంగా గడపాలే కానీ దాన్ని మనం ఏదో ప్రమాదానికి దారి కాకుండా చూసుకోవద్దు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరికి పేరు పేరున దీపావళి శుభాకాంక్షలు. మరొకసారి జాగ్రత్తగా ఉండండి, కాటన్ దుస్తులు వేసుకోండి, కార్లు బైకులకు దూరంగా టపాకాయలు పేల్చండి. ఓకేనా ఫ్రెండ్స్, నా చిన్న అభిప్రాయాన్ని మీతో పంచుకున్నాను. ఎందుకంటే నా చిన్నప్పుడు మా తమ్ముడికి ఒకసారి పేలిందని లాస్ట్ టైం వీడియోలో అప్లై చేశాను, మీకు తెలిసే ఉండాలి, అప్లోడ్ చేశాం కాబట్టి. మా చిన్న బాబు కూడా టపాకాయ ప్యాంటు జేబులో పేలింది చిచ్చుబుడ్డి, అప్పుడు ఒకసారి కూడా చాలా ఇబ్బందులకు గురయ్యాము. అందుకనేసి మాకైన అనుభవంతో మీకు చిన్న సందేశాన్ని ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కూడా అప్లోడ్ చేసినప్పుడు చాలామంది ఫోన్ చేసి చాలా మంచిగా చెప్పారక్క, ఎందుకంటే మేము జాగ్రత్తగా ఉండటానికి వీలవుతుంది, మీరు ఈ వీడియో చూసాము కాబట్టి అన్నారు. ఇప్పుడు మీరు కూడా ఈ వీడియో చూస్తున్న వారు ప్రతి ఒక్కరు ఎవరైనా సరే టపాకాయలు పేల్చేటప్పుడు ఖచ్చితంగా పిల్లలకు కాటన్ దుస్తులు వేయండి, బైకులు కార్లకు దూరంగా కాల్చండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మరొక్కసారి దీపావళి శుభాకాంక్షలు అందరికీ.